హలో హాయ్ అండి. మంచి లైట్ వెయిట్లో వాషబుల్లో డిజిటల్ ప్రింట్తోనైతే వచ్చిందండి. సూపర్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది, చూపిస్తాను చూడండి. ఎమ్మటే బుకింగ్ అయితే చేసేసుకోవాలి. ఆల్మోస్ట్ ఇందులో ఎయిట్ పీసెస్ సేల్ అయినాయి, ఫోర్ పీసెస్ మాత్రమే మీకు చూపిస్తున్నాను. గ్రీన్ కలర్ అయితే ఓపెన్ చేసేస్తున్నామండి చూడండి. శారీ వచ్చేసి ఓవరాల్గా ఇలా మనకి లైన్స్తోనైతే బార్డర్ ఉంటుంది, మధ్యలో డిజిటల్ ఇట్లా సీనరీ ప్రింట్ లాగా వచ్చేస్తుంది. జెరీ లైన్స్ అయితే వస్తాయి ఫుల్ ఆల్ ఓవర్ శారీకి జెరీ లైన్స్. అండ్ పైన వచ్చేసి two and half inches border అయితే ఉంటుంది. బ్లౌజ్ ఇదండి, మంచి డార్క్ కలర్లో ఇచ్చారు, భలే బాగుంది బ్లౌజ్. పళ్ళు ఇది, పళ్ళు మొత్తం కలంకారీ ఇచ్చారండి, చాలా పెద్దగా ఉంది పళ్ళు కూడా. ఇగోండి శారీ కలర్ మంచి పేస్టల్ కలర్ అండి. డార్క్ కట్టిన వాళ్ళు, మొత్తం పూలు పూలు వచ్చినాయి కట్టిన బోర్ కొట్టింది అనుకునే వాళ్ళు ఈ శారీస్ని తీసేసుకోండి ఫాస్ట్గా. ఫోర్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి, మళ్ళీ కావాలి అంటే రీస్టాక్ కూడా అవుతుంది. ఇందులో కలర్స్ చూపిస్తాను, కలర్స్ కూడా చూడండి. నెక్స్ట్ కలర్ చూడండి, కలర్ బ్లౌజ్ అయితే కేక్ అండి. ఈ శారీ వన్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉంది, కొంచెం ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. ఎల్లో వచ్చేసింది, పైన బాడీ పార్ట్ మొత్తం కూడా. బ్లౌజ్ వచ్చేసి border same colour blouse and పళ్ళు కూడా సేమ్ కలంకారీ వస్తుంది. నేను మొత్తం అయితే ఓపెన్ చేయట్లేదు, కావాలి అనుకునే వాళ్ళు వీడియో కాల్ చేయండి, చూపిస్తాను. ఓకేనా? డార్క్ ఉంది కొంచెము, మీకు లైట్గా అవపడుతుంది. ఇదంతా కూడా మైకా కాదండి, మంచిగా జరి వాషబుల్లే. కానీ మిషన్ మాత్రం వేస్తారా వేయరా అనేది మాత్రం డౌట్, కానీ washable sir. Next colour super అండి, కలర్ అయితే చాలా చాలా బాగుంది చూడండి. లైట్ ఆనియన్ కలర్, షైనింగ్ కూడా సూపర్గా ఉంది కదా. మేము లైటింగ్స్ కూడా నార్మల్ లైట్ వేసి పెట్టామండి, త్రీ లైట్స్ ఉంటాయి, వన్ లైట్ మీదనే వీడియో తీస్తున్నాము చూడండి. ఎగ్జాక్ట్ కలర్, అసలు బ్లౌజ్తోనే శారీ కేక్ అండి, అస్సలు ఇక దీన్ని వదిలిపెట్టారు, అంత బాగుంది. ఏ కలర్కి ఆ కలర్, ఇంకా అమ్మినవి కూడా ఇంకా కేక. ఓకేనా? ఇంకెందుకు ఆలస్యం, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కావాలి అనుకునే వాళ్ళకి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి బుకింగ్ చేసేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, కలెక్షన్ కూడా చాలా చాలా బాగుంది, ఎవ్వరు కూడా కాదు అని అనరు, అంత ఫాస్ట్గా బుకింగ్ అయితే అయిపోతాయి. చూద్దామా ఈ కలెక్షన్ని. మంచి జరీ చెక్స్తోని సింగిల్ కలర్ అవుటర్ లైన్తో ఫ్లవర్ అయితే వచ్చేసింది. ఇదిగోండి బార్డర్ చూసారా, మంచి కంచి బార్డర్ అయితే వచ్చేసింది. అండ్ కలర్స్ వచ్చేసి ఇలా మనకి టూ కలర్స్ ఇలా వస్తాయి. అండ్ దీంట్లో single black colour outer lining వస్తుంది. అండ్ చిన్న కంచి బార్డర్ కూడా ఉంది చూడండి, మంచి క్లోజప్గా తీస్తున్నాను. ఇదిగోండి పైన కూడా బార్డర్ ఉంది, చిన్న border. Sari full all over ఇలా ఉంటుంది, ఫుల్ వాషబుల్ అండి, జరీ ఉంది, వాష్ చేస్తే ఎలా ఉంటుంది అనేది భయపడాల్సిన అవసరం లేదు. అండ్ బ్లౌజ్ ఇది పళ్ళు, ఇంకోండి ఇది పళ్ళు, పళ్ళు మంచిగా సెంటర్లో ఫ్లవర్స్తోనే వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది ఇదిగోండి, బార్డర్ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు. శారీ స్టార్టింగ్ నుంచి మనకి ఉన్నది. మంచి ఫాలింగ్ క్లాత్ అండి, మీకు అర్థమవుతున్నాలే క్లాత్ కూడా. ఓకేనా? నెక్స్ట్ ఇందులో మీకు కలర్స్ చూపిస్తాను. ఇదిగోండి నెక్స్ట్ కలర్. కలర్ అయితే బాగుంది. Sky blue and navy blue green colour కాంబినేషన్తో అయితే వచ్చిందండి. చూడండి, మంచి వాషబుల్ అండి. ఎక్కడికైనా వెళ్ళినా టెంపుల్స్కి కానీ మ్యారేజ్ చిన్న ఫంక్షన్ కూడా వెళ్ళిపోవచ్చండి మంచిగా. రండి. ఇదిగోండి ఇది బ్లౌజ్. శారీ ఓవరాల్గా ఇది. ఇదిగోండి, ఇది ఇటనమ్మా, ఇటు తిప్పు. ఓకేనా? కావాలంటే ఇంకెందుకండి ఆలస్యం, స్క్రీన్ షాట్ చేసేసేయండి. ఏరి మీ ఫ్రెండ్స్. నెక్స్ట్ బ్లాక్ కలర్ అండి. ఇష్టం ఉన్న వాళ్ళు ఈ శారీని అస్సలు అంటే అస్సలు వదిలిపెట్టకండి. పింక్ అండ్ బ్లాక్ అయిపోయినాయి అన్నీ దింపినవా?
అన్ని అంటే కొన్ని దింపిన, అన్ని దింపిన.
ఆహా, ఎలిఫెంట్స్ మొత్తం.
ఏనుగు బొమ్మలు మొత్తం దింపిన.
ఇదిగోండి కలర్ చూసారా? Yellow super, pink blouse black. అబ్బబ్బబ్బబ్బా, ఇంకా చూడండి బ్లౌజ్. బ్లౌజ్తో చీర ఎలా ఉందండి? ఒక త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ పెట్టొచ్చా దీనికి ప్రైస్? గెస్ చేయగలుగుతారా దీని ప్రైస్ని? మీ కామెంట్స్లో మీ కామెంట్స్లలో చెప్పండి రేటు. ఇంత మంచి ఫాలింగ్ ఫ్యాబ్రిక్ వాషబుల్లో దొరికింది అంటే ఎవరికి వదిలిపెట్టారు చెప్పండి.
నేను చెప్పనా రేటు?
నువ్వేం చెప్తావు?
రేటు
చెప్పు. పళ్ళు ఇదండి.
నేను చెప్తాను నాకు వచ్చింది.
ఇదిగోండి నెక్స్ట్ కలర్ అండి. ఏ కలర్కి ఆ కలర్ సూపర్గా ఉంది కదా, బాగుంది అంటే ఒక మంచి లైక్ చేయండి. వీడియోస్ ఇంకా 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 వస్తాయి, ఎందుకంటే అంత స్టాక్ వచ్చిందనమాట. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి గ్రీన్, మనకి బార్డర్ కలర్లో బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. మీరు దీనికి కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ ఉన్నా మనం పేరప్ చేసేసుకోవచ్చండి, అంత బాగుంది కలర్స్. మీకు సింగిల్ లైట్ మీదనే కలర్స్ చూపిస్తున్నాను అంటే మీకు అర్థమై ఉండాలి. ఇదిగోండి నేను అన్ని కలర్స్ చూపిస్తున్నాను. ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. రేటు ఫాస్ట్గా అడగండి, ఫాస్ట్గా సేల్ అయిపోతాయి. అండ్ మీ ఇంట్లో ఏమంటే శారీ ఉంటుంది కొరియర్ వాళ్ళకి. నార్మల్గా ఇక్కడ వాళ్ళైతే వచ్చి విజిట్ చేసి తీసేసుకోండి. మంచి రీజనబుల్ శారీలో అండి, వే థౌజండ్ లోపు ఒక హింట్ అయితే ఇస్తున్నాను.